తేజస్సు మందిరము నిండా నిండినట్టుగా మేము చదివాం. ప్రభువా నీకు స్తోత్రం. అయ్యా, యాజకులు మీ మహిమకు తాలుకోలేకపోయారు, నిలువలేకపోయారు అని వ్రాయబడింది. నీ మహిమ నివసించును గాక. మీ అగ్ని ఉన్నాయి. దైవచరులు పాస్టర్స్ ముందు గారికి స్వాగతం, సుస్వాగతం. స్పెషల్ ఇన్విటేషన్ వారికి అందిస్తున్నాం. Thank you. మన ట్రై సిటీ క్రిస్టియన్ ఫెలోషిప్లో మరి సెక్రటరీగా ఉన్నారు, పాపిపేటలో సంఘ పెద్దగా ఉన్నారు. స్పర్జన్ అన్నకు welcome. అలాగే హన్మకొండ కౌన్సిల్ మెంబర్ గారు ఎనోష్ గారు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నారు. డాక్టర్ జస్వన్ లేవయ్య గారు మీకు thank you, thank you for your coming. అలాగే సాల్మన్ రోసాయి గారు, జోసఫ్ అయ్య గారిని చూసినట్టే అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. జోసఫ్ అయ్య గారు తమ్ముడు గారు మన మధ్యలో ఉన్నారు, వారికి స్వాగతం, సుస్వాగతం. మాకు రథసారథి ఉన్నాడు జోసఫ్ అయ్య గారు, రెవరెండ్ డాక్టర్ జోసఫ్ అయ్య గారు ఫిలదెల్ఫియా సంఘ నాయకులు, వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ స్థానిక సంఘం నుంచి వెళ్ళిన ప్రభాకర్ అయ్య గారు, వారికి సీనియర్ పాస్టర్ గారు, వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మా జిల్లా కమిటీ నుండి వచ్చినటువంటి మా యొక్క వైస్ ప్రెసిడెంట్ గారు పరంజ్యోతి అయ్య గారు, అలాగే ట్రెజరర్ గారు బారు మోజెస్ అయ్య గారు, వారికి ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. అందరికీ, ఐపీసీ ఏరియా నుండి వచ్చిన సేవకులందరికీ కూడా welcome అంటారు, స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరందరూ కళ్ళు మూసుకున్నట్లయితే అమ్మగారు మన మధ్యలో ఉండడం మనకందరికీ దీవెనకరం. Please come forward. అమ్మగారు ముందుకు వస్తారు, ప్రార్థించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన, కళ్ళు మూసుకుందాం.
పైన కట్టడానికి తీర్మానం చేస్తున్నాం.
చూస్తారు కానీ దేవుడు హృదయాలు చూస్తాడు. కనుక ఈరోజు ప్రార్థించుకొని వాక్యం స్టార్ట్ చేద్దాం. కాసేపు. కృపా కనికరం కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు, వందనాలు. ఈ సమయం అందు ప్రభువా, ఈ పోచమ్మ మైదానంలో ఇదిగో ప్రభా పాపాయిపేట చమన్ ఈ ప్రాంతం అంతా ప్రభా ఈ ఇండియా పెంతెకోస్తు దేవుని మందిరాన్ని ఇచ్చినందుకు కోట్లాది కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం, ఘనత, మహిమ, ప్రభావాలు యుగ యుగాలు చెందును గాక. నిన్ను ఈ మందిరంలో మహిమపరిచే మందిరాలుగా చేయండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నిన్ను ఘనపరచాలి, నీ నామాన్ని గొప్ప చేయాలి ప్రభా. ఇదిగో ఈరోజు వాక్యం మాట్లాడుచుండగా వాక్యంలో ఉన్న మర్మాలు బయలుపరచు. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు 84వ కీర్తన మనం దేవుని వాక్యం ధ్యానించుకోబోతున్నాం. కనుక ఇక్కడ 84 దేవుని పిల్లలారా, మనమందరం 84వ కీర్తనలో మొదటి వచనం చదువుకుందాం. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ఇది మన హృదయంలో, ఈ కీర్తన మన హృదయంలో ఉండాలి. ఈ కీర్తన ప్రతిష్టాత్మకమైన కీర్తన. ఈ కీర్తన ఎక్కడ ఉండాలంటే ఇక్కడ ఉండాలి, మన హృదయంలో. ఒక్కరు చదివితే మంచిగా వెళ్తుంది, 10 మంది చదివితే ఏం తెలియదు. సైన్యములకు అధిపతి యెహోవా. యెహోవా మందిరం ఆవరణము చూడవలనని నా ప్రాణం, నా ప్రాణం ఏం చేస్తున్నది ఇక్కడ? ఎంతో మందిరం చూడాలని ఎంతమంది? 3 మందిరాలు ఉన్నాయి మనకు. ఒకటి పరలోకం, నేను పోయొచ్చా చాలాసార్లు. కానీ మొన్న ప్రార్థన చేస్తుంటే స్టేజ్ మీదనే దేవుడు పరలోకం గురించి చెప్తుంటే స్టేజ్ మీద చూశాను నేను. అందుకోసానికి ఇక్కడ సైన్యములకు అధిపతి యెహోవా నీ నివాసం. మన ఇల్లు కాదమ్మా, 3 నివాసాలు. ఒకటి పరలోకం, రెండవది భూలోకంలో దేవుని చేత చేయబడిన ఈ మందిరం. ఈ దేహం కూడా ఆయన మందిరమే. దేహం దేవుని ఆలయం, దేవుడు మలచిన మందిరం. ఎంత అందమైందో ఈ మందిరం. మూడవది దేవునితో, దేవుని ప్రవక్తలు దైవజనుల ద్వారా కట్టబడిన ఈ మందిరంలో. ఎందుకంటే మనం ఎలా ఉండాలంటే ఈ మందిరానికి వచ్చి ఈ ప్రియమైన దేవుని పిల్లలారా తృష్ణ. అందుకోసానికి అక్కడ వారు ఏం చేస్తున్నారంటే తృష్ణ, యెహోవా నీ మందిరము చూడవలనని నా ప్రాణము ఎంతో ఏముందట? ఆశ, ఆశ. ఏం చూడాలని ఆశ? ఇదిగో మందిరం వెళ్ళాలి, మందిరం వెళ్ళాలి. ఆదివారం రాగానే స్త్రీల కూడిక, యవనస్తుల కూడికలు, ప్రార్థనలు జరుగుతున్నప్పుడు ఏముండాలంటే నేను మందిరానికి వెళ్ళి నా దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించి ఆయన దర్శించాలి. ఎవరినంటే నా దేవుణ్ణి దర్శించాలి, నా దేవునితో మాట్లాడాలి, నా దేవుని స్వరం వినాలి, నా దేవుని ముఖ దర్శనం నేను చూడాలి.